నిరుపేదల కలలు సాకారం చేస్తూ చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని తుని ఎమ్మెల్యే దివ్య అన్నారు తుని కోటనందూరు మండలాల్లో పర్యటించిన ఎమ్మెల్యే వృద్ధులు వితంతువులు వికలాంగులకు నేనున్నానని భరోసా ఇస్తూ వారి వద్దకు వెళ్లి పెన్షన్లు అందజేశారు తమ సాధక బాధకాలు తెలుసుకునేందుకు తమ ఇళ్లకు వచ్చిన దివ్యమ్మ ఆప్యాయత పలకరింపులు వృద్ధులు మురిసిపోయారు ప్రజా ఎమ్మెల్యే అంటున్నారు తుని కోటనందూరు మండలాల ప్రజలు ఓ వైపు జోరుగా జడివాన కురుస్తున్న వృద్ధులు వికలాంగులు వితంతువులకు పెన్షన్లు అందించేందుకు వెనకాడని ఎమ్మెల్యే యనమల దివ్య తాతలకు పింఛన్లు పంపిణీ చేసిన తీరు ప్రశంసలు అందుకుంటున్నాయి చంద్రబాబు ప్రభుత్వం ఓ రోజు ముందే పెన్షన్లు ఇచ్చే ఏర్పాట్లు చేస్తే ఎమ్మెల్యే యనమల దివ్య జడివానలను లెక్క చేయకుండా డీపోలవరం కోటనందూరు గ్రామాలకు వెళ్లి యనమల రాజేష్ మాజీ ఎంపీపీ అంకవరెడ్డి నానబ్బాయి సర్పంచ్ పలక సోమేశ్వరరావులతో కలిసి పెన్షన్లు పంపిణీ చేశారు మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజాబాబు అధ్యక్షతన కోటనందూరులో జరిగిన కార్యక్రమంలో పెంటకోట భాస్కర సత్యనారాయణ లోవ చైర్మన్ గొర్రె నాయుడు మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవి రాజు అంకారెడ్డి రమేష్ పోతల సూరిబాబు వెలగ వెంకటకృష్ణారావు బోడపాటి సత్యనారాయణ అంకారెడ్డి రాజశేషు ఎర్ర చిన్న సత్యనారాయణ ఎల్ఎస్ అంకారెడ్డి వెంకటేష్ బంటుపల్లి వెంకటేశ్వరరావు సామిరెడ్డి కృష్ణార్జున్ వాసం నాగేశ్వరరావు రుత్తల శ్రీనివాస్ గంటా అమ్మాజీ మేడపరెడ్డి జోగిబాబు తదితరులు పాల్గొన్నారు తుని ఇసుకలపేట్ల కమిషనర్ వెంకట్రావు అధ్యక్షతన జరిగిన పెన్షనర్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే యనమల దివ్య హాజరయ్యారు మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు యనమల తో కలిసి ఇసుకలపేటలో యనమల దివ్య పెన్షన్లు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ కుసుమంచి శోభారాణి సత్యనారాయణ కూటమి నేతలు మల్లా గణేష్ కుక్కడపు బాలాజీ నార్ల రత్నాజీ దంతలూరి శ్రీనివాసరాజు పరవాడ తాతబాబు రామచంద్ర రాజు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఇవాళ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అందజే అందజేయడం జరుగుతుంది అందులో భాగంగానే ఇవాళ తుని మున్సిపాలిటీకి వచ్చి అందరికీ ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందజేయడం జరుగుతుంది ఇంత వర్షంలో కూడా మన సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అందజేస్తున్నారు వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదం రేపు ఫస్ట్ అయినప్పటికీ ఇవాళ పెన్షన్లు అందజేయడం ఒకే ఒక రీజన్ అమ్మో ఒకటో తారీఖు వచ్చింది చేతిలో డబ్బులు లేవు అని బాధ పడకుండా ఇవాళ కూటమి ప్రభుత్వం ముందు రోజే ఈ పెన్షన్లన్నీ అందజేసేయాలని నిర్ణయించుకుంది అలాగే ఎవరికైతే ఇవాళ అందలేదో దాదాపు నైన్టీ నైన్ పర్సెంట్ ఇవాళ అందుతాయి అందరికి ఎవరికైతే అందలేదో వాళ్ళు రెండో తారీఖు వచ్చి పెన్షన్ కలెక్ట్ చేసుకోవచ్చు అలాగే ఇక మన తుని మున్సిపాలిటీకి వస్తే ఎన్నో అభివృద్ధి చేయడంలో మన తుని మున్సిపాలిటీకి ఎన్నో ఫండ్స్ మంజూరు అయ్యాయి ఒక క్రోర్స్ మన ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు మంజూరు చేశారు అలాగే ఇంకొక వన్ పాయింట్ ఫైవ్ వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు మంజూరు చేశారు అలాగే ఒక వన్ క్రోర్స్ డెక్ ఫైన్ కెమికల్స్ వాళ్ళు కూడా మంజూరు చేశారు వీరందరికీ కూడా నా ధన్యవాదాలు కొన్ని మున్సిపాలిటీని ఒక మోడల్ మున్సిపాలిటీగా తీర్చి తీర్చి తీర్చిదిద్దాలన్నదే మా ఆకాంక్ష మా ప్రయత్నం కూడా దీనికి మీరు తప్పకుండా సహకరిస్తారని ఆశిస్తున్నాం జై హింద్ జై తెలుగుదేశం ముందు కష్టంలో ఉన్నా ఇప్పుడు జరగలేదు మరి మన తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ అధ్యక్షుల ప్రతి ఎమ్మెల్యే ప్రతి ఎమ్మెల్యే కూడా ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రతి ఊర్లో గ్రామ స్థాయి కార్యకర్తలు కూడా ఒక రోజు ముందు కష్టంలో ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేయడం జరిగింది ఇంత బోరు వర్షంలో కూడా మరి కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఎమ్మెల్యే గారితో సహకరించి ప్రజలందరికీ సచివాలయ సిబ్బంది అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం మరి ఈ కార్యక్రమానికి మరి మన పాటందూరు గ్రామ కార్యకర్తలు మండలం చేసిన కార్యకర్తలు అందరూ కూడా నాయకులకి అందరికీ కూడా హృతపూర్వక ఆస్కారం తెలియజేసుకుంటూ చేసుకుంటాం సన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే మేడం దివ్య మేడం గారికి అలాగే మన మండల పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజబాబు గారికి ఇక్కడ ఈ కోటనందూరు మండలం నుండి విచ్చేసిన ప్రతి గ్రామం నుండి ఈ కూటమి కార్యకర్తలందరికీ ఒక నమస్కారాలు అండి అయితే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనుకున్న మాట ప్రకారం మన ఎక్కడా లేని రీతిలో ఇంచాదంటే రేపు ఆదివారం కావడంతో ఈ రోజు ఒకే నెలలో రెండు పెన్షన్లు ఇప్పించడం అనేది దేశ చరిత్రలో ఆయనకే ఇది జరిగింది అలాగే అనుకున్నట్టు ఇచ్చేదంటే గత జూలై నెలలో ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని ఏడు వేల రూపాయలు ప్రతి ఇంటికి తలుపు తట్టి ఇచ్చారు అయితే ఏంటంటే ఇంకా పెన్షన్దారులు ఇబ్బంది పడుతున్నారు తెల్ల రాడే గంటకి వచ్చి వచ్చి తలుపు తట్టారు ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క అధికారులు అలాగే ఈ అనుకున్న మాట ప్రకారంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రతి కార్యక్రమం కూడా ఎవరు భయపడే పని లేదు ప్రతి కార్యక్రమాలు కూడా వరుసగా ఆయన అన్నట్టు అన్న క్యాంటీన్ మన ఆగస్టులో ఓపెన్ చేశారు అందరికీ నమస్కారం ముందుగా మన ఎమ్మెల్యే అయినటువంటి యనమల దివ్య గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఫస్ట్ టైం గెలిచిన తర్వాత మా గ్రామం వచ్చేసి ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం రాష్ట్ర చరిత్రలో తొలిసారి రోజు ముందు ముప్పై ఒకటో తారీఖు నాడు ఇవ్వడం జరిగింది ఈరోజు ఏ రాష్ట్రంలో కూడా ఇలా జరగలేదు ఫస్ట్ తారీఖున ఇవ్వాల్సిన పెన్షన్ లేట్ అయితే రెండో తారీఖున ఇస్తారు కానీ మన చంద్రబాబు నాయుడు గారు విజంతో ముందుగానే ఒక రోజు ముందుగానే పేదవారి కడుపు నింపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం అయింది అదేవిధంగా ఈ నెలలో రెండు పెన్షన్లు అందిని ప్రతి పేదవారికి కూడా అలాగే వికలాంగులకి వృద్ధులకి అందరికీ కూడా పెన్షన్లు అందినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను మా కోటనందుల గ్రామం నుంచి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు కోటనందరి మండలం కోటనందు గ్రామం వచ్చేసిన మా తుని శాసనసభ్యురాలు శ్రీమతి అన్నన్మల్ దిగే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ చరిత్రలో రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒకటో తారీఖు ఆదివారం వచ్చి ఒకటో తారీఖు ఆదివారం వచ్చినందున ఒక రోజు ముందే గవర్నమెంట్ గవర్నమెంట్ ఈ జీతాలు ఒకరోజు ముందేలాగ ఇచ్చారో విధంగా పెన్షన్లు కూడా ఇబ్బంది పడకూడదని కూట ప్రభుత్వం ఆలోచించి ఒక రోజు ముందే పెన్షన్లు ఇవ్వడం జరిగింది కొంతమంది ప్రతిపక్ష హోదాలో ప్రత్యర్థి పార్టీలు తుత్ర ఆపుకోక మీరు పథకాలు ఇచ్చారు అది ఇచ్చారు ఇది ఇచ్చారు అవన్నీ హామీలు ఇచ్చిన చేయలేదని చెప్తున్నాను ఆ తుత్ర ఆపుకోలేని ప్రత్యర్థి పార్టీ నాయకులందరూ అందరు చెప్తున్నాం ఏ మీరు చెప్పిన పెన్షన్ పథకం మూడు వేలు చేస్తానని చెప్పి ఐదు సంవత్సరాలు మీరు కాలేపం చేసినా వచ్చిన కూట ప్రభుత్వ అధికారులు వచ్చిన ఒక నెల తగ్గము నాలుగు వేలు చేసి చూపించాం ఈ రోజు ఎప్పుడూ లేని విధంగా ఒకరోజు ముందు కూడా పెన్షన్ ఇచ్చి చూపించాం అలాగే సిక్స్ పథకాలు కానీ ఏదైతే గత గవర్నమెంట్ గత ఎలక్షన్లో మేము వచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకుండా అప్పుడు దాకా మీరు కొంచెం తొత్తులు ఆపుకొని అన్నీ చూసుకొని అన్నీ వేచి చూస్తే అన్ని ఖచ్చితంగా జరుగుతాయని చెప్పేసి ప్రత్యేక పార్టీలని ఒకసారి హెచ్చరిస్తున్నాం అందరికీ కూడా మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అలాగే అందరికీ కూడా నా యొక్క నమస్కారం ఈరోజు దేశ చరిత్రలో లేని విధంగా ఎప్పుడు కూడా కనీ విని జరిగిన రీతిలో ఇవాళ మన కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిగా ఇవాళ మనకి ఏదో అవక్కులు సవక్లో చెప్పి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మాకు వాలంటీర్లు ఉన్నారు ముందుగా తెల్లవారుజాము తట్టిచ్చేస్తున్నారు అనే మాట అయితే ప్రజలు డబ్బా కొట్టుకునేవారు ఇవాళ మా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ముప్పై ఒకటో తారీఖు అయినా సరే రేపు ఒకటో తారీఖు ఆదివారం అవుతుందని ముప్పై ఒకటో తారీఖుని ప్రజలు ఎవరు బాధపడకూడదు అటు ఉద్యోగులు బాధపడకూడదు ఇటు పెన్షన్దారులు బాధపడకూడదు అనే ఒక సరుద్దేశంతో ఎవరిని ఇబ్బంది పడకుండా పెన్షన్దారులు మీద మరీ ఇబ్బంది పడకుండా పెన్షన్ ధరలకు ఇంటికి అట్టుకెళ్ళి సచివాలయం సిబ్బంది పట్టికలి ఈ రోజు తలుపు తట్టి ఇవ్వడం అంటే ఇది సామాన్యంగా పరిస్థితి కాదు అలాంటిది ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఈ రోజు ముప్పై ఒకటో తారీఖుని పెన్షన్లు ఇవ్వడానికి మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో వచ్చారు అలాగే ఈ రోజు మా దివ్యం గారు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇక ఎమ్మెల్యేలు అందరూ కార్యక్రమంలో మా దియమ్మ గారు ముందుంటారు అలాగే తుని నియోజకవర్గంలో ఏదైనా సరే అభివృద్ధి పదంలో కూడా ముందుకు నడపడానికి మా దియమ్మ గారు అలాగే కృష్ణ గారి ఆధ్వర్యంలో ఇక మన తుని మండలం కోర్నందరి మండలం రాజబాబు గారి ఆధ్వర్యంలో మన అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి మన కృష్ణ గారు ఎంత సహాయపడుతున్నారు రామకృష్ణ గారు సహాయపడుతున్నారని మరి మరి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు జై తెలుగుదేశం కోటనందూరు మండలం గాడి రాజబాబు గారు అధ్యక్ష అధ్యక్షతన మన యనమల రామకృష్ణుడు గారు కుమారైన మన తుని నియోజకవర్గం యనమల దివ్య గారు అందరూ కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మన నారా చంద్రబాబు నాయుడు గారు ఒక రోజు ముందుగా వీళ్ళందరికీ కూడా పెన్షన్ల పండుగ జరగాలని రాష్ట్రం అంతటా కూడా తెలుగుదేశం నాయకులు జనసేన నాయకులు బీజేపీ నాయకులు అందరూ కలిపి ఈ యొక్క పెన్షన్లో పాల్గొని అతిరేత మహారోజులు అందరూ కూడా కలిసి ఈ పేదవారికి ఈ సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమము జరిగినది అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు